Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి సంభోగం తర్వాత ఎక్కువగా నీరసపడిపోవడము, లేదనంటే స్త్రీలలో అయితే పని ఒత్తిడి వల్ల ఎక్కువగా నీరసం కలగడం, శరీరంలో ఒత్తిడి కలగడం వలన అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తుంటాం. ముఖ్యంగా శరీరం యొక్క బలము తగ్గిపోవడం వల్ల ఎక్కువగా నీరసపడిపోతూ ఉంటారు. ఇలాంటి వారికి ఎవరైనా సరే, ఏ ఏజ్ వారైనా సరే, శరీరానికి మంచి బలాన్ని చేకూర్చి మంచి సంభవ శక్తిని కూడా సమకూర్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫ్రూట్ ఉంది. ఆ ఫ్రూట్ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ ఫ్రూట్ను కనుక మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా తిన్నట్లయితే మీకు ఎలాంటి వయాగ్రా మెడిసిన్స్ కానివ్వండి, ఎలాంటి బలానికి మెడిసిన్స్ అవసరం లేకుండా చాలా హ్యాపీగా మంచి బలాన్ని కూడా మీరు పొందుతారు. సో ఆ ఫ్రూట్ వచ్చేసి ఏంటి అంటే anjeera. Anjeera గురించి దాదాపుగా అందరికీ తెలుసు. ఈ anjeera అనేది కొంచెం సీజనల్ ఫుడే. దీనిలో ఎక్కువగా calcium, fibre, iron, potassium, manganese, magnesium, copper, అదేవిధంగా phosphorus, A, vitamin A, vitamin B1, B2లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని, కొవ్వును తగ్గించడానికి కూడా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఎవరైతే డైటింగ్ గురించి, వెయిట్ లాస్ గురించి ఎక్కువగా ఆతృత పడుతూ ఉంటారో వారు ప్రతిరోజు కనీసం ఇలాంటి ఫ్రూట్ని ఒకటైనా తిన్నట్లయితే మీకు మంచిగా వెయిట్ లాస్ జరగడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఫ్రూట్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనకు ఆల్రెడీ డైట్ చేసి అంటే వీటిని ఎండబెట్టి పంపించడం జరుగుతుంది. ఇవి ఆయుర్వేదిక్ షాపులో కానివ్వండి, లేదంటే మార్కెట్లో కూడా లభిస్తున్నాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా 1 నుండి 2 ఈ పీసులు కనుక రోజు తింటూ ఉంటే శరీరానికి అధిక బలాన్ని, మంచి ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. ముఖ్యంగా అయితే ఈ సంభోగ శక్తికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది తమ శక్తి తగ్గిపోతుందని, లేదంటే ఎక్కువసేపు పార్టిసిపేట్ చేయలేకపోతున్నామని, త్వరగా నీరసపడిపోతున్నామని, నరాల బలహీనత ఉందని, ఇలా అనేక రకాలైనటువంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఈ ఫ్రూట్ని కనుక తిన్నట్లయితే తప్పకుండా మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోయి మంచి బలాన్ని, మంచి ఉత్తేజాన్ని పొందుతారు, ఎస్పెషల్గా ఈ రతి సంభోగ విషయంలో. అంతేకాకుండా స్త్రీలలో పని ఒత్తిడి వల్ల కలిగేటువంటి ఎక్కువగా ఒత్తిడికి గురవడం వల్ల కలిగేటువంటి అలసటను కూడా ఈ ఫ్రూట్స్ అనేది తగ్గిస్తుంది. అంతేకాకుండా వారికి సరిపడినటువంటి కాల్షియం, పొటాషియం అనేటి ఎక్కువగా సమకూర్చడం వల్ల ఎముకలు కూడా త్వరగా మెత్తబడిపోకుండా ఎక్కువ ఎనర్జెటిక్గా ఉండేలా చూస్తుంది. అంతేకాకుండా స్త్రీలలో ముఖ్యంగా వచ్చేటువంటి తెల్లబట్ట అనే సమస్యను పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. ఎవరైతే ఈ తెల్లబట్ట సమస్య అంటే వైట్ డిశ్చార్జ్తో బాధపడుతుంటారో వారికి ఈ సమస్య కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీంతోపాటు అనిమియా అంటే రక్తహీనతకు ఎవరైనా గురయ్యారనుకోండి, ఆ రక్తహీనత ప్రాబ్లమ్ని కూడా ఇది పూర్తిగా ఫుల్ఫిల్ చేస్తుంది. కనీసం రోజుకు 1 నుంచి 2 ఈ ఫ్రూట్స్ కనుక తిన్నట్లయితే విపరీతమైన రక్తము ఉత్తేజం కలుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య నాకు ఒకవేళ అర్థంగా అయ్యేలా చెప్పాలి అని అనుకుంటే, మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉంది అని అనుకుంటే కనుక ఈ అడ్రస్కి నేరుగా వచ్చి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మా address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. లేదు అంటే మీకు ఏదైనా సమస్యను చెప్పుకోవాలి అని రావడం ఇబ్బందిగా ఉండి చెప్పుకోవాలి అని అనుకుంటే కనుక మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యను కూడా మీరు చెప్పుకొని మంచి ట్రీట్మెంట్ని, మంచి చిట్కాలను కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.